Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ రోజు రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లైక్ వెళ్ళిపోదాము. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో పలు చోట్ల మరో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. మధ్యప్రదేశ్కు నైరుతి ప్రాంతంలో సైక్లోన్ సర్క్యులేషన్ కేంద్రీకృతమై ఉందని, ఇది సముద్ర మట్టం నుంచి 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోందని అయితే తెలిపింది. అదేవిధంగా రాయలసీమ, ఉత్తర తమిళనాడు పరిసర ప్రాంతాల్లో మరో ఆవర్తనం కేంద్రీకృతమై ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక దీని ప్రభావంతో రాష్ట్రంలో పలు చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇవాళ రేపు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, సిద్దిపేట, నగర్ కర్నూలు, మహబూబ్ నగర్, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, మెదక్, కరీంనగర్, నారాయణపేట, కామారెడ్డి, వనపర్తి, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేయడం జరిగింది. ఇక ఏపీలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ముఖ్యంగా ఇవాళ రేపు అనకాపల్లి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, నెల్లూరు, ప్రకాశం, కాకినాడ, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, శ్రీ సత్యసాయి, తిరుపతి, అనంతపురం, చిత్తూరు, అల్లూరి సీతారామరాజు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు.